Hello guys, Pro Kabaddi season eleven Telugu Titans ఒక అద్భుతమైనటువంటి కంబ్యాక్ని ఇచ్చిందని చెప్పాలి. పవన్ కుమార్ షరావత్ ఆబ్సెన్స్లో ఒక టేబుల్ టాపర్ని తెలుగు టైటాన్స్ ఈరోజు ఇరవై రెండు పాయింట్ల వ్యత్యాసంతో ఓడించడం జరిగింది. హర్యానా స్టీలర్స్తో జరిగినటువంటి మ్యాచ్లో కీలకమైనటువంటి పర్ఫార్మెన్సెస్ గురించి ఇవాళ వీడియోలో మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా ఈ మ్యాచ్లో ఒక ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసినటువంటి రైడర్ విజయ్ మలిక్. ఒక కెప్టెన్ ఎలా ఆడాలో ఒక ఎగ్జాంపుల్ని క్రియేట్ చేశాడని చెప్పాలి. ఎయిట్ రైడ్ పాయింట్స్ని సాధించినప్పటికీ కూడా తన ఇంపాక్ట్ మ్యాట్ పైన ఉందని చెప్పాలి. క్లియర్గా టీంని కంట్రోల్ చేశాడు. ఎటువంటి టైంలో మనం అగ్రెసివ్గా ఆడాలి, ఎటువంటి టైంలో క్యాలిక్యులేటివ్గా ఆడాలి అని చెప్పి టీంని చాలా చక్కగా గైడ్ చేశాడు. అండ్ ఆశీష్ నర్వాల్కి ఇవ్వాల్సినటువంటి ప్రాధాన్యతని, ఇవ్వాల్సినటువంటి రైట్స్ని తను ఇచ్చాడు. సో దాని కారణంగానే ఆశీష్ నర్వాల్ కూడా ఈరోజు సూపర్ టెన్ స్కోర్ చేయడం జరిగింది. అండ్ డిఫెన్స్ని చాలా చక్కగా కట్టడి చేశాడు, వాళ్ళకి స్ట్రాటజీ ప్రకారం నడిపించాడు. దీనివల్లనే శంకర్ గడాయి హైఫై సాధించాడు. అండ్ దాంతోపాటుగా సాగర్ రావల్ కూడా హైఫై సాధించాడు. అంకిత్ జాగ్లాన్ మూడు ట్యాకిల్ పాయింట్స్ని స్కోర్ చేయడం మనం చూసాం. అండ్ అంకిత్ జాగ్లాన్తో పాటుగా అజిత్ పవార్ కూడా ఈరోజు రెండు ట్యాకిల్ పాయింట్స్ని స్కోర్ చేశాడు. ఓవరాల్గా డిఫెన్స్ వల్లనే మనం ఈ మ్యాచ్ గెలిచామని చెప్పాలి. అండ్ మన రైడర్స్ కూడా దుమ్ము దులిపేశారు భయ్యా. పవన్ సెహ్రావత్ లేకపోవడంతో second raider, third raider, main riders లాగా ఆడటంతో వాళ్ళు రెచ్చిపోయారు. పవన్ సెహ్రావత్ ఉంటే వాళ్ళకి సరిగ్గా ఆడడానికి అవకాశాలు లభించలేదు. ఎక్కువ రైడ్స్కి పవన్ సెహ్రావత్ వెళ్ళేవాడు. సో బట్ ఈ రోజు మ్యాచ్లో ఏమైందంటే సెకండ్ రైడర్కి థర్డ్ రైడర్కి రావాల్సినటువంటి రైడ్స్ వచ్చాయి. ఆ రైడ్స్లో వాళ్ళు విజృంభించి ఆడారు. దానివల్లే ఆశీష్ నర్వాల్కి ఒక సూపర్ టెన్ వచ్చింది. విజయ్ మలిక్ కూడా ఎయిట్ రైడ్ పాయింట్స్ని స్కోర్ చేశాడు. ఓవరాల్గా ఇది ఒక టీమ్ విక్టరీ అని చెప్పాలి. ముఖ్యంగా కృషన్ కుమార్ హుడ్డా గారి కాంట్రిబ్యూషన్ ఇందులో ఎంతో ఉందని చెప్పాలి. చాలా చక్కగా టీంని మోటివేట్ చేశారు. పవన్ సెహ్రావత్ లేకపోయినా సరే నా టీం గెలవగలదు అనేటువంటి ఆత్మవిశ్వాసం తనలో ఉంది. అదే విశ్వాసాన్ని టీంలో కూడా నెలకొల్పారని చెప్పాలి. దీనివల్లనే ఆ విక్టరీ అనేది సాధ్యమైంది. ప్రధానంగా ఈ విక్టరీని మనం డెడికేట్ చేయాల్సింది విజయ్ మలిక్కి, ఆశీష్ నర్వాల్కి, ఓవరాల్ టీమ్ డిఫెన్స్కి అండ్ కోచ్ సాబ్కి కూడా. అండ్ మేనేజ్మెంట్ కూడా తీసుకున్నటువంటి నిర్ణయం మంచి ఫలితాన్ని ఇచ్చిందని చెప్పాలి. కృషన్ హుడా గారి కోచ్గా తీసుకోవడం మ్యాచ్ మేనేజ్మెంట్కి ఒక శుభ పరిణామంగా పరిణమించిందని చెప్పాలి. అండ్ టీం కూడా ఓవరాల్గా కలెక్టివ్ ఎఫర్ట్ తోటి చాలా బాగా ఆడుతుంది. అప్కమింగ్ డేస్లో కూడా తెలుగు టైటాన్స్ ఇలాగే విజృంభించి ఆడాలని చెప్పేసి మరిన్ని టీంలని డామినేట్ చేయాలని చెప్పేసి కోరుకుందాం. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్లో సెట్ చేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి. అండ్ ఈ ట్వంటీ టూ పాయింట్స్ విక్టరీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో మాకు తెలియజేయడం మర్చిపోవద్దు.